మనం వెల్దుర్తి బాలికల పాఠశాలలో ఉన్నాము. మరి ఆ వెల్దుర్తి బాలికల పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం. పూర్వ విద్యార్థులు అంటే ఒక బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు కాదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో మొదలైనటువంటి ఈ ప్రస్థానము ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఎవరైతే ఈ వెల్దుర్తి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులందరినీ ఒక చోట సంఘటితం చేసి, వాళ్ళని ఒక ఐకమత్యంగా ఏర్పాటు చేసి, ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి, అక్కడ ఉన్నటువంటి భవిష్యత్తులో ఆ స్కూల్కి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కలిసి చేద్దాము, ఒక యూనిట్గా ముందుకు వెళ్దాము, స్కూల్ మనకు ఎంతో ఇచ్చింది, మళ్ళీ మనం తిరిగి స్కూల్కి ఇవ్వకపోతే లావ్ అయిపోతామని చెప్పి ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ఏకమయ్యి అందరినీ ఒక బ్యాచ్గా కలిపి ఒక సొసైటీగా ఏర్పడి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలను ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఆ, వాళ్ళు బాధ్యతగా తీసుకొని జనవరి ఆ, మొదటి వారము ఏదైతే జనవరి మొదటి వారం ఆదివారం వస్తుందో ఆ ఆదివారం పూట ప్రతి సంవత్సరము ఏర్పాటు చేస్తూ చాలా సక్సెస్ఫుల్గా ఘనంగా నిర్వహిస్తున్నారు పూర్వ విద్యార్థులు. మరి వీళ్ళలో ఎంతో మంది ఉన్నత శిఖరాలకు వెళ్ళినారు, కొంతమంది డాక్టర్లు అయినారు, ఇంజనీరింగ్ అయినారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినారు, విదేశాల్లో స్థిరపడినారు. వీళ్ళందరూ కూడా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిన సంపాదనలో తాము ఇక్కడ స్కూల్లో చదువుకొని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉత్తమ విద్య అభ్యసించి వాళ్ళు ఉన్నత శిఖరాలకు వెళ్ళినందుకు ఆ స్కూల్కి ఎంతో కొంత చేయాలని చెప్పి ఆ సేవా త- తత్పరంతో ఈరోజు స్కూల్కి సహకారం అందిస్తున్నారు. మరి దాంట్లో ఈ ఈ బ్యాచ్కి సంబంధించినటువంటి ఈ అసోసియేషన్కి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి కాజాబేగ్ సార్ కూడా మన దగ్గర ఉన్నారు. కాజాబేగ్ గారు, నమస్తే అండి. మరి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈ కార్యక్రమం చాలా వైభవంగా చేస్తున్నారు. మరి ఈ రోజు కార్యక్రమం అనేది అందరూ ఆ, చాలా ఈ విధంగా పార్టిసిపేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. దీని గురించి మీరేం చెప్తారు?
నమస్తే సార్, Kranthi kiranamకు నమస్తే. నేను ఖాజాబేగ్ నా పేరు. నేను టీవీ టెక్నీషియన్ని. నేను nineteen eighty eighty one batch. నేను దీంట్లో నేను ట్రెజరర్గా ఉంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఏదన్నా స్కూల్కు డెవలప్ చేద్దామనే ఆకాంక్షతో ఇప్పుడు మాకు జనవరిగా కొత్తగా మాకు బాధ్యతలు చేపట్టినారు, ఇచ్చినారు. కాబట్టి మేము మాలో ఏమన్నా కొన్ని తప్పులు ఉన్నా కూడా మీరు ఏదన్నా వి- ఉంటే మాకు తెలియపరచాలని మేము కోరుతున్నాము. మంచి చెడ్డకు కానీ మేము ముందుంటాము, వెల్దుర్తిలోనే ఎనీ టైం ఉంటాము. ఏదన్నా మంచి కార్యక్రమానికి మేము మా ముగ్గురు అన్నదమ్ములము ముందుండి సహకారము అందించాలని మేము కోరుకుంటున్నాము.
వెల్దుర్తిలో పుట్టాము, వెల్దుర్తిలోనే పెరిగాము, వెల్దుర్తిలోనే మేము చదువు అభ్యసించాము. మరి ఇక్కడే చదివి ఇక్కడే టీచరు అభ్యాసం చేస్తున్నారు. కాజాబేగ్ వారి చిన్న తమ్ముడు అయినటువంటి ఆ కాజాబేగ్ గారు, ఆయన కూడా. మరి ఈ రకంగా ప్రతి ఒక్కరు ఏంటంటే సేవా దృక్పథంతో వాళ్ళందరూ కూడా మేము చదువుకున్న చదువుకి మాకు చదువు అభ్యసించేటటువంటి గురువులను సన్మానించుకోవడం మా బాధ్యత, గురువులను మనము పూజించడం మన బాధ్యత అని చెప్పి మూలాలు ఏవైతే ఉన్నాయో అవి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి వావిలాల గారు, ఆ వావిలాల కృష్ణమూర్తి గారు ఫౌండరు, దీన్ని చాలా ఆయన భుజస్కంధాల మీద పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నారు. ఇది దాదాపు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు సార్?
దాదాపు పదిహేను ఏళ్ళు పదిహేను కావచ్చు.
పదిహేను పదహైదు ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీనికి మొత్తం కూడా
రెండు వేల పదహైదులో రిజిస్ట్రేషన్ అయింది.
రెండు వేల పదహైదు
రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్
మరి రెండు వేల పదహైదులో రిజిస్ట్రేషన్ చేపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి వావిలాల కృష్ణమూర్తి గారు చాలా కష్టపడుతూ ఆ కొత్త కమిటీ
ఇప్పుడు కొత్త కమిటీ ఏర్పడింది. కొత్త కమిటీ ఏర్పడింది. కొత్త కమిటీలో మన ప్రెసిడెంట్గా ఇప్పుడు అగస్టిన్ సార్ గారిని సెలెక్ట్ చేసుకోవడం అయింది. దాంట్లో ఆయనకు ఆరోగ్యరీత్యా ఆయనకు ఆరోగ్యం సహకరించడం లేదని ఆయన రాలేకపోయారు. వైస్ ప్రెసిడెంట్గా మా ఖాజాబేగ్ హిందీ టీచర్ మా బ్రదరే మా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. మన సెక్రటరీ గారు వెంకటేశ్వర్లు, మల్లెపల్లె వెంకటేశ్వర్లు, ప్లస్ అతను ఓల్డ్ స్టూడెంట్గా ఉండి మల్లెపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నారు. ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టారు వెంకటేశ్వర రెడ్డి గారు. మనకు పాత దీంట్లో మన లక్ష్మణ స్వామి గారు, తర్వాత మన రవి అన్న, వీళ్ళందరూ మాకు సహకారంతో ప్రతి ఒక్కటి మాకు వెనక ఉండి వెన్నంటి ఉండి నడిపిస్తున్నారు. రైట్.
సరే, ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఇక్కడ ఒక బ్యాచ్ కి సంబంధం లేదు, ఇది అన్ని బ్యాచ్లకు సంబంధించినది. ఎవరైతే వెల్దుర్తి బాలుర పాఠశాలలో చదువుకున్న ప్రతి ఒక్కరూ దీనికి అర్హులే, అందరూ రావచ్చు. మీరు ఏదైతే సంపాదించిన సంపాదనలో కొంత మొత్తాన్ని ఈ కార్యక్రమం ద్వారా సొసైటీకి అప్పచెప్తే వాళ్ళు అన్ని రకాల సహాయ సహకారాలు అందించి స్కూళ్ళ అభివృద్ధికి మేము నిరంతరం సహాయ సహకారాలు అందిస్తామంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు. మరి వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా ఆ వాళ్ళకు దేవుడు చల్లగా ఆశీర్వదించాలని, ఈ కమిటీ ఇలాగే ముందుకు కొనసాగించాలని, భావితరాలు ఎవరైతే ఇప్పుడు వీళ్ళ భుజస్కంధాల మీద మోసే భావితరాలు కూడా దాన్ని ఆ అదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటూ కమిటీ మెంబర్ మన దగ్గరే ఉన్నారు. మరి ఆయన గురించి మాట్లాడదాము. ఏమంటే కమిటీ మెంబర్ గా మీరు మీ బాధ్యతలు చేపడుతున్నారు, ఎలా ఉంది మీకు?
ఈ కమిటీ ఏర్పడి దాదాపుగా పదిహేను సంవత్సరాలు అయింది. వావిలాల కృష్ణమూర్తి సార్ గారు ఫౌండర్ దీనికి. ఆయన మాకు లాస్ట్ సంవత్సరం ఈ సంవత్సరం మాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆగస్టిన్ సార్ గారు, వెంకటేశ్వర రెడ్డి సార్ గారు, ఖాజాబేగ్ సార్ గారు మూల స్తంభాలుగా ఉన్నారు. కమిటీ మెంబర్లుగా మేమున్నాము. ఈ ముఖ్య ఉద్దేశం వచ్చేసి సార్ వాళ్ళు సేవలో ఉన్నారు. వావిలాల సారు వాళ్ళు స్కూల్ డెవలప్మెంట్ కోసము చాలా కష్టపడ్డారు. పదిహేను సంవత్సరాల నుంచి బాయ్స్ హై స్కూల్కి చాలా సర్వీస్ చేశారు, గర్ల్స్ హై స్కూల్ కూడా సర్వీస్ చేశారు. ఈ సంవత్సరము మాకు అప్పచెప్పారు. మేము కూడా అదే విధంగా సేవలు ముందుంటామని క్రాంతికిరణంకు తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఒక్కొక్క సీటుకు నూట ఇరవై నుంచి నూట యాభై మంది పోటీ పడతారు. ఒక సీట్ వస్తే మిగతా వాళ్ళందరూ వెధవలు కాదు. వాళ్ళు చాలా మంది మేధావులు ఉన్నారు వాళ్ళలో, కానీ మనం గుర్తించాం. నువ్వు చేతగాని వెధవరా, ఆ సీట్ రాక అక్కడ సీట్లు తక్కువన్నాయిరా బాబు అంటే వినడు. సీట్ రాలే కాబట్టి నువ్వు వెధవు, నువ్వు డాక్టర్ కాలేదంటే వెధవు, ఇంజనీర్ కాలేదంటే వెధవు. ఎవరు చెప్పినట్టు ఇవన్నీ ఈ దేశానికి ఉపయోగపడడం లేక చదువుకున్న పిల్లలు అక్కడ వెళ్ళి బానిసలాగా పనిచేస్తున్నారు. చాలా చోట్ల బానిసలాగా. నేను అడిగాను, మా ఓల్డ్ స్టూడెంట్ చాలా మంది ఉన్నారు అబ్రాడ్లో. వాడికి ఏదో దాదాపు అంటే త్రీ సిఆర్ ప్యాకేజ్ ఉంది. తీరా సునీల్ ఎట్లా ఉన్నావు, హ్యాపీ అన్న? లేదు సార్. ఎందుకు లేదురా, సంవత్సరానికి మూడు కోట్ల ఆదాయం వస్తుంది కదా. The local fellow is paid more than what I'm getting sir, he is not so efficient. మనకి ఎక్కువ ఇస్తాం. మనలో బానిసత్వం ఎక్కువ ఉంది. The same fellow if he comes to India, who will get the more salary? The other fellow who comes to India pays more salary. వాడికి ఎక్కువ వస్తుంది డబ్బులు మనం మనకంటే కూడా. ఈ భావాన్ని మనం తొలగిస్తే, failure is not a failure until it is given up. మానేస్తేనే failure, but only delay. ఇక్కడ కూడా ఈ ఆర్గనైజేషన్ అందుకోసం లాస్ట్ చెప్పాను, మేమంతా చాలా ఏజ్ అవుతుందయ్యా, ఆ లక్ష్మణ స్వామి రవి చాలా శ్రమపడి దాన్ని బిల్డప్ చేస్తున్నారు. అందుకోసం మేము ఏకీభవించలేదు, అది కూడా రాయండి. ఎందుకంటే ఒపీనియన్ గౌరవించడం చాలా అవసరం. ఎందుకంటే అందరికీ everybody will have his own or her own opinions. అన్ని ఒపీనియన్స్ may not be implemented. కాబట్టి thank you sir, thank you very much.
అయితేనే ఏదో మిస్ అయితేనే అని అనుకోకూడదు. వేదికను అలంకరించినటువంటి అందరూ కూడా నిష్ణాతులు, మీరంతా ఆత్మబంధువులు, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండాలా. ఇది మన సొసైటీ, ఇది విద్యార్థుల సంఘం, ఇది రాజకీయ సమావేశం కాదు. ఇక్కడికి వచ్చిన వాడు ఏదో ఒకటి నేర్చుకొని పోవాలా.
కాబట్టి ఖాజాబేగ్కు ఈ సభ సందర్భంగా ఒక చిన్న సత్కారం చేయాలని మిత్రులు కోరినందుకు మనమందరం ఖాజాబేగ్ను సన్మానించుకుందాం.
సంఘం అభివృద్ధి చెందుతుంది. తద్వారా మనం సంఘం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు విద్యాభివృద్ధికి, విద్యార్థుల తోడ్పాటుకి, అదేవిధంగా మన హై స్కూల్ యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందించడానికి మార్గం సుగమం అవుతుందని చెప్పేసి నా యొక్క సలహా సూచనలు పెద్దల సమక్షంలో ఇస్తున్నాను. కాబట్టి ఈ కమిటీ వారు నా యొక్క సూచనలని మీరు కూడా అందరూ ఆలోచన చేసి ఈ సలహాను స్వీకరించి మనం ముందుకు పోతే మన కమిటీ బలోపేతం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
కానీ ఇతనికి ఇంత మంచి మనసు ఎట్లా వచ్చింది అంటే ఇతను చేయగలిగినట్టు మనం చేయలేమా అనేది అతని నుంచి నేను కొంత తెలుసుకున్నా. తెలుసుకుని నేను కూడా ఈ విధంగా సేవ చేయొచ్చు కదా అని మన బ్యాచ్లో, మా బ్యాచ్లో ఎయిటీ నైన్ నైన్టీ బ్యాచ్లో మిత్రులకు అందరికీ క్రోడీకరించి ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసుకున్నాము. దీంట్లో నూట పది మంది మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ నూట పది మంది కలిసి తలా ఒక చేయేస్తే ఏం అద్భుతం జరుగుతుందో చూడండి. మా ఫ్రెండ్ అనతి కాలంలోనే చిన్న ఏజ్లోనే చనిపోవడం జరిగింది. అతనికి ఒక కూతురు. ఆ పాపకు మనం ఏమైనా సాయం చేయగలగలమా అని ఫ్రెండ్స్ అంతా అమౌంట్ వేసుకొని ఒక యాభై వేల రూపాయలు ఇరవై సంవత్సరాల క్రితం ఫిక్స్డ్ డిపాజిట్ చేశాం. చేస్తే ఈ రోజు ఆ అమౌంట్ డబల్ త్రిబుల్ అయిపోయింది. ఆ పాపకు ఎంతో సహాయకారిగా ఉంది. లాస్ట్ ఇయర్ ఆ పాప ఇదే స్కూల్లో టెన్త్ క్లాస్ ఐదు వందల అరవై మార్కులు తెచ్చుకుంది. మహత్యన్ మంచి స్టూడెంట్. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడంలో మనకంతా దేవుడు ఇచ్చిన దాంట్లో మనము మనస్ఫూర్తిగా చేయాలని ఆకాంక్షిస్తూ.